ఉదయం పూట కడుపు నిండా లీటరం పావు నీరు త్రాగితే నీళ్ల తోపుడికి ఆ బరువుకి మోషన్ వస్తుందని నేను చెప్తూ ఉంటాను. ఆ త్రాగే నీరు గోరువెచ్చగా అయితే మరీ మంచిదని చెప్తూ ఉంటాం. చాలామందికి ఆ నీటిని నుంచుని త్రాగాలా కూర్చుని త్రాగాలా అని సందేహం వస్తూ ఉంటుంది. పడుకుని తప్ప ఎలా త్రాగినా మంచిదేనండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నీళ్ళని త్రాగిన తర్వాత మోషన్ అవ్వాలన్నప్పుడు కూర్చోవటం మంచిది కాదు. కూర్చుని త్రాగినా నుంచుని త్రాగినా త్రాగటం పూర్తయ్యాక నుంచుని మీరు 5-6 అడుగులు 10 అడుగులు ఇంట్లో అటు ఇటు వేస్తూ మీ మనసుని పొట్టా ప్రేగుల మీద పెట్టండి. ఈ నీళ్ల తోపుడికి మోషన్ జరగాలి అంటే ప్రేగులకు అంచులమ్మటం ఉండే కండరాలు రిలాక్స్ అవ్వాలి. ఆలోచన పెడితే నర్వస్ ద్వారా కండరాలకు సంకేతాలు వెళ్ళి ఇలా మలాన్ని పట్టిన ప్రేగుల్లో కండరాలన్నీ కూడా ఇట్లా రిలాక్స్ అవుతాయి. నీళ్ల తోపుడికి బ్రేకుల్లాగా కండరాలు అట్లా సళ్ళు వదిలితే మలం అప్పుడు మలద్వారం దగ్గర జరుగుతుంది. మలద్వారం దగ్గరికి బాగా మలము చేరి ఒత్తిడి పెరిగి నా వల్ల కావట్లేదు, స్పీడ్గా మోషన్ వచ్చేస్తున్నది అన్నప్పుడు మీరు వెళ్ళండి, జాడించి సుఖ విరోచన అవుతుంది. అందుకని మనం పిలిచినప్పుడు మలం రావాలి అంటే కడుపు నిండా గోరువెచ్చని నీళ్ళు త్రాగండి, మనసు పెట్టండి, 5-6 అడుగులు తిరుగుతూ ఇక్కడ గమనిస్తే చాలు. ఒత్తిడి వచ్చినప్పుడు వెళితే జాడించి సుఖ విరోచనం అర నిమిషం నిమిషంలో అయిపోతుంది. అలాంటి సుఖాన్ని మీరు అనుభవించడానికి ఈ టెక్నిక్ని మీరు అప్లై చేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.